హలో, నమస్తే. నేను మీ ఎం అనంత మర్రిస్వామి. అందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు. So new year divine magic begin now అండి. ప్రతి ఒక్కరి జీవితంలో, ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక మ్యాజిక్ జరగాలి 2024లో. సో మ్యాజిక్ ఎలా ఉండాలంటే మీరు ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదగాలి. ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో ఆ స్థానం నుంచి పైకి రావాలి. పైకి రావాలంటే మీరు ఒక గోల్ సెట్ చేసుకోవాలి. నీ లక్ష్యం ఏమిటి, నీ ప్రయాణం ఎటు, నీవు ఎక్కడికి వెళ్ళాలో క్లారిటీ ఉండాలి అండి. ఇప్పుడు 2024 నువ్వు ఎక్కడ ఉన్నావు, 2025లో, 2026లో, 2027లో నువ్వు ఎక్కడికి చేరుకోవాలో క్లారిటీగా నిర్ణయం తీసుకోండి. మీరు ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలి అంటే మీరు ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి. లక్ష్యం లేకపోతే మీరు ఉన్నా ఒకటి, లేకపోయినా ఒకటే. గోల్ పెట్టుకోండి అండి. గోల్ ఉంటే గోల్ కోసం పనిచేస్తారు. గోల్ లేకపోతే గోల్ ఉన్న వాళ్ళ కోసం పని చేయాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఒక గోల్ ఫిక్స్ చేసుకుంటే గోల్ కోసమే పనిచేస్తారు. చావడానికి 1000 కారణాలు ఉండొచ్చు అండి, బతకడానికి ఒక్క కారణం చాలు, అదే గోల్. అలాంటి గోల్ పెట్టుకోండి, ఆ గోల్ కోసం పనిచేయండి. ఓకేనా? Thank you. Next, మీరు గోల్ పెట్టుకోకపోతే ఏమవుతుంది తెలుసా? మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది లాక్ అయిపోతుంది. గోల్ ఉంటే మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో పనిచేస్తారు. సో మనం ఎంటీ పంట పొలం ఉందనుకోండి, విత్తనాలు వేస్తేనే కదా పంట వచ్చేది. సో విత్తనాలు వేయకుండా పంట రావాలంటే అది రాదు. మీరు గోల్ కోసము విత్తనాలు వేయండి, తిరిగి అవి మహావృక్షంలా ఎదుగుతాయి. ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలి. మీ గోల్ కోసం యాక్షన్ ఇంప్లిమెంటేషన్ చేయాలన్నమాట. సో గోల్ ఉంటే మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ హై వస్తాయి. గోల్ లేకపోతే గోల్ ఉన్న వాళ్ళ కోసం పని చేయాల్సి వస్తుంది. ఓకేనా? నేను ఈ మైండ్ పవర్ ప్రోగ్రామ్ అని ఒకటి క్రియేట్ చేశానండి. ఆ మైండ్ పవర్ ప్రోగ్రాంలో గోల్ ఎలా చేసుకోవాలి అనేది డీప్గా చెప్తామండి. సో గోల్స్ వచ్చేసి ముఖ్యంగా మన పర్సనల్ గోల్స్ ఉంటాయి, ప్రొఫెషనల్ గోల్స్ ఉంటాయి, ఫ్యామిలీ గోల్స్ ఉంటాయి, ఎడ్యుకేషన్ గోల్స్ ఉంటాయి, ఫైనాన్షియల్ గోల్స్ ఉంటాయి, సోషల్ సర్వీస్ గోల్స్ ఉంటాయి. మన పర్సనల్ గోల్స్ మన హెల్త్, వెల్త్, రిలేషన్ గురించి చెప్తుంది. మన ప్రొఫెషనల్ గోల్స్ మనం ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్తుంది. మన ఫ్యామిలీ గోల్స్ మన ఫ్యామిలీని బాగా చూసుకోవాలి. తర్వాత ఎడ్యుకేషన్ గోల్స్, ఫైనాన్షియల్ గోల్స్ మనం ఎంత సంపాదించాలో క్లారిటీగా ఉండాలి. తర్వాత సోషల్ సర్వీస్ గోల్స్, మన personal goals, professional goals, family goals, financial goals, ఈ నాలుగు ఉన్న తర్వాత మీరు సోషల్ సర్వీస్ గోల్స్కి వెళ్ళాలి. ఈ నాలుగు లేకుండా మీరు సోషల్ సర్వీస్ గోల్ వెళ్ళకండి. ఓకేనా? ఫస్ట్ ఈ నాలుగు గోల్స్ సెట్ చేసుకోండి.
సోషల్ సర్వీస్ గోల్స్ చేయండి. ఈ సోషల్ సర్వీస్ గోల్స్ చేయకుండా ఈ 4 ఉంటే వేస్ట్ అండి. ఓకే, ఈ 4 సంపాదించిన తర్వాత సోషల్ సర్వీస్ గోల్స్ చేయాలి. సో ఈ 4 పెట్టుకొని సోషల్ సర్వీస్ చేయకపోతే ఈ 4 ఉండి వేస్ట్. ఓకే, అలాంటి గోల్స్ పెట్టుకోండి. మీరు లైఫ్లో ఉన్నత స్థాయికి చేరాలని మీ అనంత మర్రిస్వామి. మీ మైండ్ పవర్ ప్రోగ్రాంలో online and offline programs conduct చేస్తున్నాము. వీటి గురించి తెలుసుకోవాలంటే కింద ఉన్న డిస్క్రిప్షన్లో చూడండి. ఆ గ్రూప్లో కానీ టెలిగ్రామ్లో కానీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మేము అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. Thank you, thank you, thank you.